ఈ మధ్యకాలంలో బెట్టింగ్, ట్రెండింగ్, గేమింగ్ యాప్స్ హవా ఎక్కువైంది. దీనివల్ల చాలా మంది నష్టపోతున్నారు. ముఖ్యంగా క్రికెట్ టోర్నమెంట్ సమయంలో ఆన్లైన్ బెట్టింగ్ జోరుగా సాగుతుంది. బెట్టింగ్ ద్వారా డబ్బు సంపాదించాలని ఆశపడి కొందరు దారుణంగా మోసపోతున్నారు. అప్పు చేసి మరీ జూదమాడి లక్షలు, కొందరు కోట్లు పోగొట్టుకుంటున్నారు. ఇక యూత్ లో మంచి క్రేజ్ ఉన్న సెలబ్రిటీలతో ఈ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్నారు. వారి మాటలు నమ్మి ఆయా యాప్స్ లో డబ్బులు పెట్టి కొందరు నష్టపోతున్నారు. తాజాగా Bigg Boss ఫేమ్ వాసంతి డబ్బుల కోసం Betting APPs ప్రమోట్ చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత మీదే అంటూ చెప్పుకొచ్చింది. షార్ట్ కట్ లో మనీ సంపాదించడానికి అతిగా ఆశపడి ఈ బెట్టింగ్ యాప్, ట్రెండింగ్ యాప్లలో ఉన్న డబ్బంతా కోల్పోయి చివరికి ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి వస్తుంది. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ ఇన్స్టాగ్రామ్స్, ఫేస్బుక్, యూట్యూబ్లో సెలబ్రిటీలతో ప్రమోట్ చేస్తున్నారు. అనేక మంది యాంకర్లు, సెలబ్రిటీలకు సోషల్ మీడియాలో లక్షల మంది ఫాలోవర్స్ ఉండడంతో ఇక వాళ్ళ మాటలు నమ్మి బెట్టింగ్ యాప్స్లలో డబ్బులు పెట్టి నష్టపోతున్నారు సామాన్యులు. ఈ క్రమంలో వాసంతి తన ఇన్స్టాగ్రామ్ అవి పేడ్ కాబట్టి చేస్తున్నారు. ఇది కేవలం డబ్బుల కోసం చేస్తున్నారు.